నమస్తే, welcome to Cloud Media. Vitamin D లోపం గురించి మనం తరచుగా వింటూ ఉంటాం. అయితే అధిక మోతాదులో విటమిన్-D ఇంజెక్షన్ల వల్ల కలిగే ప్రమాదాల గురించి చాలా మందికి తెలియదు. విటమిన్-D తక్కువగా ఉండటం వల్ల రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవచ్చు. కానీ దాని అధిక వినియోగం వల్ల కొత్త సమస్యలు తలెత్తుతున్నాయి. అధిక విటమిన్-D తీసుకోవటం, ముఖ్యంగా పదే పదే ఇంజెక్షన్ల ద్వారా శరీరంలో కాల్షియం స్థాయిలను విపరీతంగా పెంచుతుంది. ఇది రక్తనాళాలు గట్టిపట్టడానికి అలాగే మూత్రపిండాలకు సమస్యలను కలిగిస్తుంది. అంతేకాకుండా అధిక మోతాదులో విటమిన్-D గుండెకు ఎటువంటి అదనపు ప్రయోజనాలను అందించదని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. ఈ ప్రమాదాలు ఉన్నప్పటికీ చాలా మంది కూడా రక్త పరీక్ష చేయించుకోకుండానే ఈ ఇంజెక్షన్లను తీసుకుంటున్నారు. విటమిన్-D మన శరీరానికి అవసరమైనప్పటికీ అది ఎక్కువగా తీసుకోవటం ప్రయోజనకరం కాదు. సో మీరు ఇంజెక్షన్లు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ముఖ్యంగా దీర్ఘకాలం పాటు మీ కుటుంబ వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. ఇది మీ ఆరోగ్యానికి ఎటువంటి ప్రమాదం లేకుండా సరైన మోతాదును పొందేలా చేస్తుంది.